Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. చాలామంది అయితే ఫోన్లు చేస్తున్నారు. ఫోన్ చేసి, అన్న, మీ దగ్గర ఉన్న వెహికల్స్ పంపించండి, మీ దగ్గర ఉన్న వెహికల్స్ పంపించండి అంటున్నారు. మా దగ్గర అయితే ఎటువంటి వెహికల్స్ ఉండవు. మేమైతే ఢిల్లీ నుంచి ఓన్లీ కమిషన్ బేస్ మీద వెహికల్స్ ఇచ్చేవాళ్ళమే. ఏదైనా మంచి వెహికల్ కనపడితే నేను వీడియో వీడియో తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాము. మీకు నచ్చితే కార్ తీసుకోవచ్చు. లేదు, మీకు ఆ కార్ కాకుండా వేరే కార్ ఏదన్నా కానీ మీకు ఇప్పించాలనుకుంటే, మీకు మీకు కావాలనుకుంటే, మాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి, ఇక్కడ నీట్గా ఒకటికి రెండు రోజులు మంచి వెహికల్స్ తిరిగి, మంచి రో- మంచి వెహికల్స్ చూసి మీకైతే ఇప్పించడం అయితే జరుగుతుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మారుతి సుజుకి Ertiga VDI అండి. రెండు వేల పదిహేడు మోడలు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. కేవలం అరవై ఎనిమిది వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అరవై ఎనిమిది వేలు అయితే తిరిగింది ఒరిజినల్ రీడింగ్. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఇవన్నీ కూడా కంపెనీ చేసినట్టు ఉన్నాయండి. ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. అప్రాన్స్ అనుకోండి, పిల్లర్స్ అనుకోండి, ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. మొత్తం జెన్యున్గా ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది వెహికల్కి. సీట్ కవర్ చూసుకుంటే సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అనేది ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు వెహికల్ ఒకసారి బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత దీని ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్తాను. చూసిన తర్వాత దీని దీనికి ఫైనల్ ప్రైస్ అనేది నాకు ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ కూడా చెప్తాను. ఒక్కసారి మేము వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే, ఒక వెహికల్ తీసుకుని వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే, ఒక దాని ఫైనల్ ప్రైస్ అనేది కూడా కనుక్కొని చెప్తా కనుక్కొని చెప్తాము. మీకు కనుక్కొనే వీడియో చెప్తాము. కానీ చాలా మంది ఇంకా తగ్గుతుందన్న, ఇంకా తగ్గుతుంది అనేది తగ్గ అటువంటిది ఏమి ఉండదండి. నాకు చాలా ఫోన్లు వస్తుంటాయి. మాకు చాలా ఫోన్లు అయితే వస్తుంటాయి. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కసారి వాళ్ళకి ఫోన్ అయితే చేయలేము. వాళ్ళు ఫైనల్ ప్రైస్ కూడా చెప్పేస్తారు మాకు, ఈ ప్రైస్కి అయితే ఇస్తామని చెప్పి. దానికి తగ్గట్టు మేము దానికి తగ్గ దానికి బట్టి ఒక ఇరవై ముప్పై వేలు అయితే ఎక్స్ట్రా అయితే చెప్పగ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే బార్గెనింగ్ అనేది ఏ వెహికల్ కూడా ఉండే- కొద్దిగా మటుకు బార్గెనింగ్ అనేది ఉంటేనే కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. అందుకోసమనే ఫైనల్ ప్రైస్ అయితే నాకు ఫోన్ చేస్తే చెప్తాను నేను. మీరు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను. బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. మారుతి సుజుకి Ertiga VDI అండి ఇది. రెండు వేల పదిహేడు మోడలు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్ వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. హెడ్ లైట్స్ అనుకోండి, టైర్స్ అనుకోండి, మొత్తం ఫుల్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు eighty to ninety percent tyres అయితే ఉన్నాయండి వెహికల్కి. మీకు లోపల ఇంజిన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు.
ఒకసారి చూడొచ్చు మీరు, ఇంజన్ మొత్తం చూడొచ్చు. ఇంజన్ అయితే చాలా నీట్గా అంటే నీట్గా అయితే ఉందండి. ఒకసారి అప్రాన్స్ అండి ఇవి. అప్రాన్స్ అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు, ఇంజన్ కూడా చూడొచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్లు అయితే లేవండి. మొత్తం నీట్గా అయితే ఉంది. ఆయిల్ లీకేజ్ ఎటువంటి అయితే ఆయిల్ లీకేజ్ అయితే లేవు. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు. చిన్న చిన్న మార్కింగ్స్ కూడా ఉన్నాయి. కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఇది బాన్లెట్ పట్టి అండి. బాన్లెట్ పట్టి అయితే ఇది ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్ది. చూడొచ్చు, కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లోగోస్ కూడా ఉన్నాయి అదేవిధంగా. చూడొచ్చు ఒకసారి బాన్లెట్ కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ అనేది, కంపెనీ సీలింగ్ అనేది అదే విధంగా అయితే ఉంది. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. Hundred percent non accidental vehicle ఇది. Hundred percent non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్టయితే eighty to ninety percent tyre condition అయితే ఉంది వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను. లోపల ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. Central locking system, company fitted music system కూడా ఉంది వెహికల్కి. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. అరవై ఎనిమిది వేలు అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. దీనిలో ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ రన్నింగ్లో ఉంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి టూ ఇయర్ బ్యాగ్స్ అయితే రావడం జరుగుతుంది వెహికల్కి. ఈరోజు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. మాన్యువల్ గేర్స్ అండి. మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. చూడొచ్చు, డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు అండి మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉంది. సెంట్రల్ ఏసీ అనేది ఉంటుంది వెహికల్కి. Six plus one seven seater vehicle అండి ఇది. సార్, బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా eighty to ninety percent tyres అయితే ఉన్నాయి. H S V S smart hybrid engine అనేది ఇది వెహికల్. మీకు స్టెప్నీ సైజ్ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు ఒకసారి. ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా మిస్ కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్.
చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది వెహికల్కి. జాకి, జాక్ రాడ్, పానా ఇవన్నీ కూడా ఉన్నాయి వెహికల్కి. వెనకాల కూడా చూడొచ్చు మీరు వెహికల్. వీల్ కవర్ అయితే లేదు, వాళ్ళు వీల్ కవర్ అయితే వేసిస్తామంటున్నారు వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. రెండు వేల పదిహేడు మోడల్ మారుతి సుజుకి Ertiga VDI అండి, H S V S smart hybrid engine. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్దిగా మటుకు బార్గెనింగ్ అనేది ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.